నా పేరు చిలుకూరి ధర్మారావు, ద్వారకా తిరుమల కాపురస్తుందండి. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సిలిక్కు ద్వాదశి నాడు స్వామివారు ఇక్కడ నరసింహసాగరం అనే ఒక చెరువు ఉందండి. ఈ చెరువులో స్వామివారు తెప్పవత్సవం విహరిస్తూ ఇక్కడ కుచ్చుల మెట్ట అనే ఒక మెట్ట మీద ఉన్న స్వామివారు గతంలో పై కొండ మీదకి వెళ్ళి పూజా కార్యక్రమాలు జరిపించుకుని మళ్ళీ తెప్పోత్సవం మీద స్వామివారు మరి గుళ్ళోకి వెళ్ళటం జరిగేదండి. ఈ కొండ మీద పురాతనమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిది ఒక రాళ్లతో నిర్మించినటువంటి చిన్న గుడి శిథిలావస్థలో ఉందండి. గుప్త నిధుల కోసం గత కొన్ని సంవత్సరాల ముందు కూడా గ్రామస్తులు బయట కానీ రేతుళ్ళు వచ్చి ఆ ఆ గుడిని ధ్వంసం చేయటం చేసి ఆ గుప్త నిధులు అనేది తోవటం జరిగిందండి. ఈ మధ్యకాలంలో అలాంటిది ఏమీ లేదండి. మరి గత వారం రోజుల నుండి రెండు రోజులకు ఒకసారి ఆ కుచ్చుల మెట్ట, నాకు ఇల్లు ఇక్కడ నాకు బాగా ఈ మెట్టకు దగ్గరలో ఉందండి. ఈ గత రెండు రోజుల మట్టి మళ్ళీ ఈ కుచ్చుల మెట్ట ప్రాంతంలో ఆ గుడి సమీపంలో రైతులు లైట్లు వేసుకుని గుప్త నిధుల కోసం ఆ ఆలయాన్ని మళ్ళీ తోవటం జరిగిందండి. ఈ రోజు నేను కూడా స్వయంగా వెళ్ళి దాన్ని పరిశీలించడం జరిగిందండి. దీని మీద అధికారులు, ప్రభుత్వం వారు కూడా ఆ దోషుల్ని పట్టుకుని శిక్షించాలని కోరి ప్రార్థిస్తున్నామండి.